గర్భాశయం ఆపరేషన్ అయిన తర్వాత చాలామందికి వచ్చే కామన్ ప్రాబ్లం ఈ ఓవేరియన్ సిస్ట్. ఇక్కడ ఈ పేషెంట్ చూస్తున్నాం కదా, ఈవిడకి Hysterectomy operation అయ్యి 5 ఇయర్స్ అయింది. ఆవిడ కంప్లైంట్ ఆఫ్ లంప్ అబ్డోమెన్, అంటే కొంచెం పొట్ట దగ్గర ఎత్తుగా ఉండడం, తర్వాత కాస్త పెయిన్ రావడం అనేది వచ్చారు. పెయిన్ సివియర్గా ఉండుంటే కొంచెం ఎర్లీగా వచ్చేవారు, కానీ చాలా వేగ్ పెయిన్తో వచ్చారనమాట. సో స్కాన్ చేసి చూస్తే చాలా పెద్ద ఓవేరియన్ సిస్ట్, 10 into 12 centimeters. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఆపరేట్ చేసాము. సో ఎందుకు ఇలాంటి సిస్ట్ అనేది ఫామ్ అవుతుందంటే, యూజువల్గా Hysterectomy ఎర్లీ ఏజ్లో చేసుకున్న వాళ్ళకి అండ్ ఆ తర్వాత ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు, ప్రెగ్నెన్సీ కోసం మందులు వాడతారు కదా, ఓవులేషన్ ఇండక్షన్, అలాంటి వాళ్ళకి ఇది కామన్గా వస్తుంది అనమాట. సో దాన్ని ప్రివెంట్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. సో ప్రివెంట్ చేయడానికి ఏం చేయాలి? సో హెల్దీ వెయిట్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. Exercise, balanced diet. So ఎక్సర్సైజెస్లో ఏంటంటే butterfly exercises, Surya Namaskar and deep breathing మనకి ఎక్సర్సైజ్ ఉంటాయి. లైక్ అనులోమ్ విలోమ్ అని చెప్పి ఆ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ వల్ల స్ట్రెస్ అనేది తగ్గి హార్మోన్స్ అవి నార్మల్గా ఉంటాయి. ఎప్పుడైనా Hysterectomy అయిపోయిన వాళ్ళు 6 మంత్స్కో 12 మంత్స్కో అల్ట్రాసౌండ్ ఒక్కసారి బేస్ లైన్ అల్ట్రాసౌండ్ చేయించుకుంటూ ఉండాలి. ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా క్యాన్సర్స్ ఉన్నా, లేదంటే బరువు తగ్గుతున్నట్టున్నా, బాగా నీరసం అయిపోతున్న వాళ్ళకైతే క్యాన్సర్కి సంబంధించిన ఒక టెస్ట్ ఉంటుంది, CA 125, అది చేస్తాం. ఇంకా ఏమి చేయకూడదు అంటే కాఫీ అవి తగ్గించుకోవాలి, అన్నెసరీ స్ట్రెస్ పెట్టుకోకూడదు, స్వీట్స్ అవి తగ్గించుకోవాలి. కాస్మెటిక్స్ ఉంటాయి కదా, అందులో జీనో ఈస్ట్రోజన్స్ ఉంటాయి. సో అవి ఎక్కువ వాడడం తగ్గించుకుంటే దీన్ని ప్రివెంట్ చేసుకోవచ్చు.